చూసుకున్నట్లయితే ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఇది ఆగస్టుకి అయితే వెళ్ళిందనమాట. ఆగస్టుకు సంబంధించి దీన్ని అయితే పంపించడం అయితే జరిగింది. ఆగస్ట్ అయితే తరలించారు ఈ పథకాన్ని. ముఖ్యంగా ఈ పథకం ద్వారా చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అని చెప్పేసి రాష్ట్ర మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకాన్ని ఆగస్టుకి అయితే పంపించింది. ఆగస్ట్ నెలలోనే ఈ పథకం అయితే ప్రారంభం కాబోతుంది అన్నట్టు వీరైతే చెప్తున్నారు. ఆగస్టు 15 నాడు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ పథకానికి సంబంధించి లాంఛనంగా ప్రారంభించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఈ పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్రంలో ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు వరకు కూడా ఎదురు చూడక తప్పదనమాట. ఆగస్ట్ నెలలో అయితే అమలైతే కాబోతుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ జిల్లాల పరిధిలో మాత్రమే ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ అధికారికంగా చెప్పడం అయితే జరిగింది. కేవలం జిల్లా పరిధిలో ఉన్న మాత్రమే ప్రయాణం చేయడానికి అవుతుంది, అంతేగాని రాష్ట్ర పరిధిలో ప్రయాణం చేయడానికి అయితే కుదరదని చెప్పేసి చెప్పారన్నమాట. జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని మాత్రమే ఉంటుంది. అంటే జిల్లాలో ఎవరైతే ఆ జిల్లా వారు ఉన్నారో ఆ జిల్లా వరకు మాత్రమే వారికి ఉచిత ప్రయాణం అయితే ఉంటుంది. వేరే జిల్లాకు వెళ్ళాలంటే ఖచ్చితంగా డబ్బులు అయితే చెల్లించాలన్నమాట. సో ఇది మనకి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తాజా అఫీషియల్ అప్డేటు. అదేవిధంగా దానికి సంబంధించి విధి విధానాలను, ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.